మలయాళీ చిత్ర పరిశ్రమలో నటులు, దర్శకులపై వచ్చిన లైంగిక వేధింపుల ఆరోపణలపై కేంద్ర మంత్రి సురేష్ గోపి స్పందించారు. ఈ అంశంపై మీడియా చేస్తున్న ప్రచారంపై ఆయన మండిపడ్డారు. చిత్ర పరిశ్రమపై ప్రజల అభిప్రాయాన్ని తప్పుదోవ పట్టించేలా మీడియా ప్రవర్తిస్తోందంటూ సురేష్ గోపి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ అంశం మీడియాకు ఆహారంగా మారిందని, దాని నుంచి డబ్బు సంపాదించుకుంటోందని విమర్శించారు. వాస్తవాలు ఏంటో తెలియకుండా ప్రజలను తప్పుదోవ పట్టించడం సరికాదని అన్నారు. మీడియా న్యాయస్థానం కంటే గొప్ప కాదని, ఈ సమస్య కోర్టు పరిధిలో ఉందని, నిజానిజాలు తెలిసే వరకు వేచి ఉండాలని కోరారు. రెండు వేల పదిహేడులో ఓ నటిపై దాడి జరిగిందంటూ కేసు నమోదు కాగా దీనిపై సమగ్ర నివేదిక కోసం కేరళ ప్రభుత్వం జస్టిస్ హేమా కమిటీని ఏర్పాటు చేసింది. మలయాళీ చిత్రసీమలో మహిళలు ఎదుర్కొంటున్న ఇబ్బందికర పరిస్థితులపై కమిటీ ఇచ్చిన నివేదిక తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ క్రమంలోనే మాలీవుడ్కు చెందిన కొందరు ప్రముఖులపై కొందరు నటీమణులు లైంగిక వేధింపుల ఆరోపణలు చేశారు. వీటిపై మీడియాలో వస్తున్న కథనాలపై స్పందించిన కేంద్ర మంత్రి సురేష్ గోపి ఈ వ్యాఖ్యలు చేశారు.